నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. మనం ఏ పని చేసినా దాంట్లో గుర్తింపు చాలా అవసరం. ఆ గుర్తింపు వల్లనే మన పేరు ప్రఖ్యాతలు రోజు రోజుకి పెరుగుతూ ఉంటాయి. అలాగే మనం చేస్తున్న పనిలో అభివృద్ధి అనేది ఉండాలి. డెఫినెట్గా ఉంటేనే, ప్రమోషన్స్ వస్తేనే మనకి జీతాలు పెరుగుతాయి, మన లైఫ్ స్టైల్ మారుతుంది కదా. ఇలాంటివి లేక, ఒక ప్రాపర్ రికగ్నైజేషన్ లేక, గుర్తింపు లేక బాధపడే వాళ్ళకి ఈరోజు ఒక అద్భుతమైన పరిహారం అందించబోతున్నాం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు muralidhar sharma గారు. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సో మనం ఉద్యోగరీత్యా కానీ, మనం చేసే పని రీత్యా కానీ అభివృద్ధి ఉంటేనే, పేరు గడించితేనే మన ఫ్యూచర్ అనేది ఉంటుంది.
అవును
నలుగురిలో ఒక మంచి పేరు ఉంటేనే సొసైటీలో కానీ లేకపోతే మనం చేసే చోట కానీ జీతాలు పెరగటం కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. సో అలాంటి వాటికి తాపత్రయపడే వాళ్ళు ఏ పరిహారం చేసుకున్నట్టయితే డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో వాళ్ళు రాణిస్తారంటారు.
అవును. అయితే మీరు అన్నట్టుగా మనం ఒక వీడియోలో కూడా చెప్పి ఉన్నాము, ఈ యొక్క లవంగాలు ఇలాచి సంబంధించింది ఈ ఒక్కరోజు చెయ్యండి అని చెప్పి. అయితే ఇంట్లో ఉండేటువంటి దరిద్ర దేవత కావచ్చును, లేదా పేరు ప్రఖ్యాతలు రా కావచ్చును, లేదా ఉద్యోగంలో ఉన్నత స్థితి కావచ్చును, లేదా ఇంట్లో చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉన్నవి భార్యాభర్తలలో అనుకున్న ముఖ్య కారణం ఇది. ఇంట్లో భార్యాభర్తలకు గొడవలు జరుగుతూ ఉన్నవి అధికంగా, లేదా ఒకరికొకరికి పడటం లేదు ఇంట్లో పిల్లలకును తల్లిదండ్రులకు కానీ, లేదా పిల్లలు చెప్పిన మాట వినడం లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో అద్భుతంగా మీరు ఒక రెమెడీ చేయండి ఇంట్లో. అది ఏమిటయ్యా అనుకుంటే, ప్రతిరోజు అని కాకుండా గురువారము ఆదివారము ఒక సాంబ్రాణి వేయాలి ఇంట్లో. అది ఏం సాంబ్రాణి అనేటువంటిది అంటే మనకు దూది స్టిక్స్ మార్కెట్లో దొరుకుతూ ఉంటవి. అదేవిధంగా లవంగాలు, ఇలాచీలు, తెల్ల ఆవాలు అనేటువంటివి మనకు లక్ష్మీదేవికి ఎంతో కూడా ఇష్టమైనటువంటి తెల్ల ఆవాలు. మరి యొక్క తెల్ల ఆవాలు, అదేవిధంగా కర్పూరము, పచ్చ కర్పూరము, వీటన్నిటితో కూడా కలిపి దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా కలిపేసి మీరు చక్కగా కూడా ఒక ధూపం వేయాలి. ఇంత లావు మట్టి పాత్ర తీసుకోవాలి. మట్టి పాత్ర తీసుకొని అందులో ముందుగా ఒక నాలుగు బిర్యానీ ఆకులు వేసి, దానిపైన వచ్చేసి ఒక ఐదారు మిరియాలు వేసి, దానిపైన మరలా కూడా లవంగాలు వేసి, మరలా దానిపైన ఇలాచీలు వేసి, ఇవంతా ఒక సంఖ్య ఉంటుంది. ఎనిమిది ఇలాచీలు, ఏడు లవంగాలు, అదేవిధంగా ఐదు మిరియాలు, పచ్చ కర్పూరం ఒక రూపాయి బిల్లంతా వేసిన తర్వాత దూద్ స్టిక్స్ మనకు మార్కెట్లో దొరుకుతుంటాయి. ఆ యొక్క దూద్ స్టిక్స్ను మొత్తము కూడా పొడిగా చేసి వేసేసేయండి. వేసేసి కర్పూరం ఒక నాలుగు కర్పూరాలు వేసి వెలిగించండి. వెలిగించిన తర్వాత అందులో నుండి ఒక అంటే ఒక ఐదు నిమిషాలు మొత్తము కూడా అయిన తర్వాత ఒక ధూపం వస్తుంది, అద్భుతమైనటువంటి ధూపం. ఆ ధూపాన్ని ఇంట్లో మొత్తము అన్ని రూములలో కూడా వేయండి. వేసిన తర్వాత ఇంటి బయట ఈశాన్య మూలలో దానిని పెట్టి, ఈశాన్య మూలలో ఒక నిమ్మకాయను కట్ చేసి నిమ్మకాయను కట్ చేసి పసుపు కుంకుమ అద్ది దాని పక్కన పెట్టేసేయండి. అంతే, సింపుల్గా. ఇది ఎవరైతే గురువారము ఆదివారం పాటిస్తారో వ్యాపార అభివృద్ధి, అదేవిధంగా ఇంట్లో గొడవలు, చీటికి మాటికి భార్యాభర్తలలో గొడవలు, ఇలాంటివి ఏదున్నా కూడా తొలగిపోతూ ఉన్నాయి. మనం ఇది లైవ్లో చేద్దాం
రైట్, ఇది ఎలా చేయాలి ప్రాసెస్ అనేది లైవ్గా చూపిస్తారు గురుగారు.
తప్పకుండా. ఈ విధంగా ఇప్పుడు మనము ఇక్కడ ధూప్ స్టిక్స్ తీసుకొని ఉన్నాం. ధూప్ స్టిక్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మొత్తము కూడా ఇలా బ్రేక్ చేసేసి ఇందులో వేసేసిన తర్వాత చక్కగా కూడా మీరు ఇందులో ఇలాచీలు వేసి ఉన్నాము. ఇదిగోండి ఇలాచీలు, ఇదిగోండి కర్పూరం ఉంది, పచ్చ కర్పూరం ఉంది, లవంగాలు చక్కగా ఇలా పువ్వుతో ఉండేటివి వేయాలి. ఇదిగోండి ఇలా పువ్వుతో ఉండేటువంటి లవంగాలు, పువ్వుతో ఉండేటువంటి లవంగాలు, ఇవన్నీ కూడా వేసిన తర్వాత చక్కగా దీనిని మీరు వెలిగించాలి. ఇది మొత్తము కూడా ప్రదోషకాలంలోనే చేయాలి. ప్రదోషకాలంలోనే చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే, దీని కింద ఏదైనా ఇలా పెట్టుకోండి, ఎందుకంటే గిన్నె కనుక మా దగ్గర కాలుతుంది. తెల్ల ఆవాలు వేయండి. ఇది మొత్తము కూడా బ్రేక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, అది మొత్తం అంటుకుంటుంది. శత్రువుల పేర్లు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా మనసులో అనుకుంటూ, కుదిరితే నల్ల ఆవాలు ఉంటాయి మన ఇంట్లో, నల్ల ఆవాలను అందులో ఒక శత్రువుల పేర్లను అనుకుంటూ అందులో వేయండి. కుదిరితే ఒక స్పూను ప్యూర్ నెయ్యి కూడా వేయవచ్చును అందులో. ఈ విధంగా ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా కూడా అద్భుతమైనటువంటి ఫలితము వారికి ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ కూడా నమ్మకంగా. ఈ విధంగా మనము బ్రేక్ చేసినట్టయితే ఒక రకమైనటువంటి స్మెల్ వస్తుంది. ఆ యొక్క స్మెల్ను మనం ఆస్వాదించాలి. ప్రతి రూములో కూడా ఆ స్మెల్ను వేయాలి. మీరు లవంగాలతో ఒకసారి నేను చెప్పింది అది నిమ్మకాయ చేసి చూడండి, తెలుస్తుంది.
సో ఒక అద్భుతమైన పరిహారాన్ని అందించారు గురుగారు. తప్పకుండా ఇవి చేసి ఆచరించడానికి ప్రయత్నించండి. ధన్యవాదాలండి.
మహాదేవ.